హాయ్, హలో, నమస్తే అండి. ఇది కూడా మనకి క్లియరెన్స్ సేల్ వీడియో అండి. ఇది వచ్చేటప్పటికి టిష్యూ బెనారస్ ఐటము, ఇలా సిల్వర్ వీవింగ్తో వస్తుంది. ఐటమ్ అయితే లైట్ వెయిట్గా చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది లైట్ వెయిట్ ఐటము. సో ఇదిగోండి, బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది మీకు. పళ్ళు పాటు ఈ విధంగా వస్తుంది. This is the blouse. మంచి పన్నాతో వస్తుంది. అన్నీ ఈ వీడియోలో అండి, అన్ని ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. 999 madam, 999, free shipping. Next ఇది కూడా టిష్యూలో వస్తుందండి, రెడ్ కలర్ శారీ. క్యాలిక్యులేటర్తో పెట్టేసేయండి, రేట్ అలాగే పెట్టేస్తాను. ఇది కూడా అంతేనండి, మీకు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది ఇలాగా. ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్ బోర్డర్ వచ్చేస్తుంది. ప్యూర్ టిష్యూ వస్తుంది మేడం. ఇది కూడా మన కాస్ట్లీ ఐటమేను. జస్ట్ 999 రూపీస్కే ఇచ్చేస్తాను. ఆఫర్ రేట్, ఇంక ఓపెన్ ఏం చేయట్లేదు మీకు. ఇలాగే మ్యాక్సిమం చూడండి ఎంత బాగుందో క్వాలిటీ, చాలా చాలా బాగుంది క్వాలిటీ. 599 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ ఇది జిమ్మిచ్చు శారీ, సీక్వెన్స్ వస్తుంది. జస్ట్ 350 అండి. ఫటాఫట్ సేలు, ఇంక ఓపెన్ కూడా లేదనమాట. Clearance, complete clearance offer, 350. And next ఇది కూడా చూసారా అండి, ప్యూర్ చందేరి సీక్వెన్స్ అయితే వస్తుందండి. ఇది 2500 రూపాయలు, 2200 అలా అమ్మినటువంటి సారీ, సింగిల్ పీసే ఉందండి. పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇదిగోండి ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుంది. దీనికి బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది మీకు. క్లియర్ కదా? ఓకే కదా? అర్థమైంది కదా? ఎక్సలెంట్ పీసు. జస్ట్ 1099 కండి. డెడ్ లాస్, లాస్ట్ ప్రైస్ 1099, మీకు యూజ్ అవుతుంది. ఇది కూడా ప్యూర్ డోలా వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది, చిన్న పళ్ళు. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుంటుంది ఐటమ్ కూడా. మంచి ఆఫర్, డెడ్ లాస్ ప్రైస్ 1099. ఎవరు ముందు బుక్ చేసుకుంటే వాళ్ళకే వస్తుంది ఐటమ్. నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకి కొల్లం పట్టు. ఇదొకటి అండ్ ఇదొకటి, రెండు చీరలు ఉన్నాయి. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజులు వస్తాయి. సూపర్ సూపర్ శారీస్ అబ్బా. 999, free shipping. ఏదైనా తీసుకోండి, 999, free shipping. Next ఇది కూడా బెనారస్ item, light weight item, self blouse వస్తుందండి ఈ విధంగా. పొద్దున్న వీడియోలో కూడా ఒక బ్లాక్ పెట్టాను, సేమ్ అదే మెటీరియల్. ఇది కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది. Premium original silk mark certified sari, silk mark certified sari అండి. ఇది కూడా ఆఫర్ 999కి ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ ప్యూర్ కతాను, మషు గాజీ మషు కతాన్, సిల్వర్ జరీ కాంబినేషను, సెకండ్ స్టాక్ ఇది. ఏమి లేదు, నీట్గానే ఉంది. పళ్ళు బ్లౌజు సెల్ఫ్ వచ్చేస్తుంది ఇలాగా. మంచి పిస్తా షేడు, బాగుంది. ఐటమ్ కూడా బాగుందండి. 1100 అండి, 2000 అమ్మాం ఇవి, 1100, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది వచ్చి 699కి ఇచ్చేస్తున్నా. ఫ్యాన్సీ శారీ అండి, 699, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇది కూడా మనకి కొల్లంపట్టులోనే వస్తుంది. బాగుంది టెంపుల్ డిజైను. 899, ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది వాషబుల్ శారీ అండి. కలంకారీ పళ్ళు, కలంకారీ బ్లౌజ్ అయితే వస్తుంది మేడం. బాగుంటుంది ఐటమ్. ఇది కూడా ఆఫర్ ప్రైస్ 500, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా ప్యూర్ చందేరి అండి. ఇదిగోండి, మొత్తం బోర్డర్ ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ ఇదిగోండి, డిజిటల్ ప్రింట్, చిన్న చిన్న పూలతో బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇది డెడ్ లాస్ అండి, డెడ్ లాస్ శారీస్ అనమాట మాకు ఇవన్నీ. 700, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా కొల్లంపట్టులోనే వస్తుంది మనకి. 800కి ఇచ్చేస్తాను.
800 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజ్. ఇది ఒక డాట్ నెట్ శారీ అండి. మొత్తం ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. ఇది కూడా 800 ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నానండి. అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి ఇదిగోండి, రా సిల్క్ వర్క్, బ్లౌజ్ కూడా హెవీ వర్క్ వస్తుంది ఇలాగా. చాలా బాగుంది. 800 పడుతుంది. అండ్ ఇవి నిన్న మొన్న పెట్టిన మైసూర్ crepe georgettes, chinon crepe georgettes అండి. 1250 ఫ్రీ షిప్పింగ్. వీటికి బ్లౌజ్ రాదు, ప్యూర్ వస్తుంది. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ అండి, ఇది కూడా డాట్ నెట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి దీనికి. 450 ఫ్రీ షిప్పింగ్. తర్వాత ఇది కూడా లేస్ వచ్చింది చూడండి ఇలాగా. చాలా బాగుంటుంది ఐటము. మామూలుగా 600, 650 అలా అమ్మింది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. 550 only, 550 free shipping. Next అండి, ఇది కూడా చూసారా? ప్యూర్ టిష్యూ అండి. ప్యూర్ టిష్యూ ఇక్తారా సారీ, బ్రైడల్ పీస్ అని చెప్పొచ్చు. ఇదైతే బడ్జెట్లో బ్రైడల్ పీసు. శారీ మాత్రం అద్దిరిపోతుందండి. హెవీ వీవింగ్ వస్తుంది, హెవీ జరీ వస్తుంది, ఎక్సలెంట్ ఉంటుంది. టజిల్స్ గిజిల్స్ బ్రహ్మాండం. ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది, అద్దిరిపోతుందండి. చీర కూడా మనం చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. జస్ట్ 1200కి ఇచ్చేస్తున్నా. ఆఫర్, డెడ్ ఆఫర్ ప్రైస్ మీకు యూజ్ అవుతుంది. కావాలనుకున్న వాళ్ళు, మన ఛానల్ రెగ్యులర్గా చూసేవాళ్ళు మంచి ఆఫర్ శారీస్ అడుగుతారు కదా, సో బుక్ చేసుకోండి శారీస్. 1200 అండి ప్రైజు. నెక్స్ట్ ఇది ఒక సిల్క్ కోటా శారీ అండి. పళ్ళు వస్తుంది, ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి. సిల్క్ కోటా శారీ 450 free shipping. Jimmy Choo sari 350 free shipping. And last piece అండి, ఇది కూడా కట్ వర్క్ శారీ. 1399ది 1099కి అయితే ఇచ్చేస్తున్నాను. బాగుంటుంది ఐటమ్ అయితే, fresh piece. Blouse digital printed blouse, small పూలు వస్తాయి, చిన్న చిన్న ఫ్లవర్స్, స్మాల్ ఫ్లవర్స్తో బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా కట్ వర్క్ శారీ. బాగుంటాయండి. ఇమిటేషన్స్ కాదు మనం అమ్మేది. బయట మీకు తక్కువలో దొరికితే దొరకవచ్చు, బట్ ప్యూర్లు మాత్రం రావండి, ఖచ్చితంగా తక్కువలో రావు. ప్యూర్ క్వాలిటీ 1099కి ఇచ్చేస్తున్నా. నచ్చితే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి.